నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. ఇప్పటి ఆధునిక యుగములో రెండు దేశముల మధ్య లేక రెండు కూటముల మధ్య యుద్ధము జరుగుట ఒక అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా ఉంటుంది. నూట తొంభై మూడు దేశాలు కలిసి ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలుగా ఉన్నాయి. ఈ సమితి ఎక్కడైనా యుద్ధము కానీ లేక రెండు దేశాల మధ్య వివాదము తలెత్తినప్పుడు దానిని ఆపి పరిష్కరించుటకు మధ్యవర్తిత్వం వహించినట్లు జోక్యం చేసుకుంటుంది. అయితే రాజకీయాలతో దౌత్యముతో అది విఫలమవుతూ ఉంటుంది. పాపి అయిన మనుష్యుడు పరిశుద్ధుడైన దేవునికి శత్రువుగా ఉన్నాడు. మనుష్యుడు తన పాపం వల్ల ఈ సత్యమును ఎరుగకయున్నాడు. అతడు ఈ శత్రుత్వమును పోగొట్టుకొని దేవునితో సమాధాన పడుట ఎరుగకను ఉన్నాడు. దానికోసం ప్రయత్నము కూడా చేయడం లేదు. అయితే దేవుడు మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ఇందుకొరకే దేవుని కుమారుడు తానే శరీరధారి అయి ఆకారమందు మనుష్యుడిగా కనబడి రక్తమాంసములు ధరించెను. దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఇందువల్లనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. ఎందుకంటే ఎవరైతే ఆ మధ్యవర్తి యందు విశ్వాసముంచుదురో దేవుడు వారి పాపములు క్షమిస్తాడు, అతనికి రక్షణను అనుగ్రహిస్తాడు మరియు అతనితో సహవాసం కలిగి ఉంటాడు. మీరును ఇలాగున చేయవలనని దేవునికి మీ పక్షముగా మేము చేయు ప్రార్థనయై ఉన్నది.